రెడీయా అన్న? కరు కరోనా పెరుగుతుంది కదా, ఎలాంటి చర్యలు తీసుకోవాలన్న?
అవును. కరోనా పెరుగుతుందంటే మనం లాక్‌డౌన్ వాడ దగ్గర చూసుకోవద్దు. ఏం తీసుకున్నా ఇప్పుడే చర్యలు తీసుకోవాలి.
ఉమ్.
ఏం తీసుకున్నా ముందే జాగ్రత్త పడాలని నేను హెచ్చరిస్తాను.
ఆ, అంటే ఎందుకంటే ఇండియాలో చాలా కేసులు పెరిగాయంట, తె- ఆ, తెలంగాణలో కూడా కేసులు వచ్చాయి.
ఆ!
అంటే మొత్తం ఇండియా వైజ్గా ఐదుగురు చనిపోయారంట.
అవును.
అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇప్పటి నుంచే కరోనాని కట్టడి చేయొచ్చు?
మాస్క్ గానీ, శానిటైజర్ గానీ అలాంటివి మన ఎంబట పెట్టుకొని తిరగాలి.
ఉమ్, అవును.
ఆ! అలాంటి సే జాగ్రత్తలు తీసుకుంటే మనకు మంచిది.
అదే ఇన్- ఇప్పుడు నుంచే ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ అనేవి అంటే బంద్ చేస్తే,
ఆ! ఆ! బంద్ చేస్తే మంచిది. అదే వేరే కంట్రీల నుంచి ఇక్కడ రాకుండా వచ్చినా ఎక్కడ అక్కడ స్టాప్ చేస్తే బావుంటుంది.
అంటే మళ్ళీ లాక్డౌన్ పెట్టే ఛాన్స్ ఏమైనా ఉంటుందన్న?
లాక్‌డౌన్ అంటే ఇక కేసులు ఎక్కువైతే పెట్టేస్తారు కదన్న. ఇంతకుముందు చూసినాం కదా! సేమ్ ఇంగ మనం మన కోసమే కదా ఏం చేసినా. అట్లనే అట్లనే.
అంటే ఇంతకుముందు అంటే కరోనా తగ్గిపోయింది, అయిపోయింది, అంతరించిపోయింది అని అంటే మళ్ళీ రావడం ఎలా అనిపిస్తుంది అన్న?
అది మళ్ళీ రావడం బ్యాడ్ సిచ్యువేషన్.
ఆ,
ఎందుకంటే ఇప్పుడు మనం ఎంత లాస్ అయిందో అందరికి తెలుసు. జనాలు ఎంత లాస్ అయ్యారో.
అవును.
ఆ! మళ్ళా రావడం చాలా బ్యాడ్.
చాలా మంది చా- ప్రాణాలు పోయాయి, చాలా మంది ప్రాణాలు పోయాయి.
చాలా ప్రా ప్రాణాలు పోయినాయి. చాలా మంది చాలా కోల్పోయినారు కూడా. ఆ!
ఆ, ఆ. మళ్ళీ అలాంటి సిచ్యువేషన్ వచ్చే ఛాన్స్ ఉంది అనుకుంటున్నాం.
సిచ్యువేషన్ అంటే మనం ఇంగ మన మీద డిపెండ్ అయి ఉంటది. గవర్నమెంట్ రూల్స్ తీసుకునే రూల్స్ దాని మీద మనం సేఫ్టీ తీసుకుంటే అలాంటి సిచ్యువేషన్ రాకుండా ఆపొచ్చు మనం.
అంటే టెస్ట్లు చే- టెస్ట్లు కూడా పెంచాలంటున్నారు, ఎందుకంటే టెస్ట్లు చేయక ఆరుగురికి చేస్తే
ఆ! ఎందుకంటే ఇవి వింటర్ సీజన్ కదా! ఇప్పుడు మనకు అందులో కనబడతలేదు. ఇప్పుడు కామన్ అది సర్ది, జ్వరం అవి దగ్గు అవి కామన్.
ఉమ్, ఉమ్.
అందులో టెస్ట్ ఏంటంటే ఇంకా వింటర్ కదా మనకు కామన్ అనుకోని టెస్టులు చేయించుకుంటలేరు. ఎందుకంటే అందులోనే వస్తుంది కరోనా.
అంటే చాలా మంది కరోనా వచ్చినా కూడా అర్థం కాక వాళ్ళ ఇంట్లో ఉండడం వల్ల చ- వేరే వాళ్ళకి స్ప్రెడ్ అవుతుంది కదా.
కాబట్టి ఆ! అవును.
ఆ, అంటే వాళ్ళని తొందరగా
ఆ! అందరు టెస్టులు చేయించుకోవడమే బెటర్ చాలా.
అంటే కొద్దిగా వైరల్ ఫీవర్ ఉన్నా కూడా వాళ్ళు.
వైరల్ వైరల్ ఫీవర్ ఉన్నా అందులో మన- అందులోనే వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. మనం సేఫ్టీ తీసుకోవడం బెస్ట్.
ఆ, ఓకే అన్న, thank you.
Thank you.
భయ్యా, సలార్ ట్రైలర్ చూసినావా?
చూసానన్న, చాలా బాగుంటుంది.
ఎలా ఉండబోతుంది మూవీ?
ఎలివేషన్ ఉంది. కేజీఎఫ్ మించి ట్రిపుల్ ఆర్ మించి చాలా వేరే వేరే లెవెల్లో ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు జనాలు సలా సలార్ మించి ఉంది. ఏ సినిమా ముందు ఈ చిన్న చిన్న సినిమాలన్నీ పక్కన వెళ్ళిపోతాయి. ఎందుకంటే ఆ మించి ఉందన్న. ఎందుకంటే సి టికెట్లే ఆన్లైన్లో బుక్ చేస్తుంటే ఇలాగ వస్తుందంటే మరి సినిమా ఏ రేంజ్లో ఉంటుంది అన్న? టికెట్లే ఇలాగ ఉన్నా అంటే నిన్న రాత్రి నుంచి అన్న, రాత్రి వరకు ఇంకా ఇప్పుడు వరకు ఒక టికెట్ కూడా దొరకలేదు, ఒక్కటి కూడా కదా.
ఎప్పటి నుంచి ట్రై చేస్తున్నావు టికెట్లకి? ఆ, ఒక్కడిగా ఒక్కదాని. ఉమ్,
కానీ నా ఒక టికెట్ దొరికితే చాలా అనుకున్నాను, కానీ ఒక్క టికెట్ దొరికితే చాలా అనుకున్నాను.
ఆ, ఆ,
కానీ అభిమానం ఉంటుంది.
ఆ,
కానీ సలార్ సలార్ అంటే ఇప్పుడు నుంచి కదా కదా చాలా అభిమానం.
ఆ,
మన డార్లింగ్ అంటే మన బాహుబలి నుంచి మనం వచ్చు, మీకు అభిమానం ఉండొచ్చు.
ఉమ్, ఉమ్,
కానీ నాకు ఛత్రపతి నుంచి నాకు అభిమానం, అప్పటి నుంచి నాకు అభిమానం.
ఆ,
ఒక్క టికెట్ కూడా ఉన్నది, ఒక్క సినిమా టికెట్ కూడా వస్తలేదు.
ఆ,
ఆ సర్వే డౌన్ వస్తున్న టికెట్లు ఆఫ్ చేయి ఇలా నొక్కే లోపు సర్వే డౌన్ వచ్చేస్తుంది. ఏంది ఆ సీట్లో చూపిస్తున్నా కానీ నొక్కే లోపు ఆ ఛాన్స్ ఇస్తలేదు.
ఆ, అవును.
ఇలా ఉంది, నొక్కుతుంటే వస్తుంది. ఇగో చూడన్నా ఎట్లా ఇగో నొక్కుతున్నాం, వస్తలేదు, ఇలాగ వస్తుంది.
ఉమ్, ఉమ్, రావట్లేదంటావు. ఆ, ఆ.
దానికి కారణం ఏం చెప్తాం మనం పబ్లిక్ అని చెప్పన్నా చేసుకుందామని ఇలా ఇలా చేస్తుంటే జనాలు ఎలా టికెట్ బుక్ చేస్తారు, ఎలా ఆన్లైన్లో కొడతారో చెప్పు, ఎలా సినిమాకి వెళ్ళాలి, ఎలాగ ఏం చేయాలి చెప్పు.
అంటే బాగా బుకింగ్ చేసుకున్నాను సరే. ఉమ్. ఆ. ఆ.
నేను వస్తున్నా చెప్తా.
రాత్రి నుండి చేస్తున్నావా? ఆ. అయినా రావట్లే.
రాత్రి ఏడు గంటల నుంచి ఇప్పుడు తెల్లగడ్డ పడుకున్నా లెగిసినా చూస్తున్నా, అయినా వస్తలేదు.
సలార్ హిట్ అంటావా?
హిట్ అని కన్ఫర్మ్. టికెట్లే రాలేదంటే ఇంకా హిట్టే కదా. ఇంకా టికెట్లే ఆన్లైన్లో వదిలేడు అర్థం చిటుకులు అందరూ ఇలా పెట్టగానే అన్నీ అయిపోయినాయి.
ఆ. ఆ. ఆ.
ఇంకా సలారీ ఇంకా బాడ్ బెస్ట్
ఎన్ని రోజులు దాకా ఉంటుంది ఇట్లా బుకింగ్స్? పది రోజులు దాకా ఉంటుందా?
పది రోజులు నెల రోజులైనా ఉంటుంది.
ఆ.
అలా ఉంది మా సినిమా.
అంత ఉంటుందా? డబుల్ యాక్షన్ అంటగా?
అవునా?
ఆ.
డబుల్ యాక్షన్ దాంట్లో త్రీ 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 ఒకవేళ ఉండొచ్చు, టూ ఒకవేళ ఉండొచ్చు. నా మ్యాక్సిమం అయితే ఇంకో ఇంకోటి తీస్తారనుకున్నా.
ఆ. ట్రైలర్లో కట్అవుట్ ఎట్లుంది?
హైలైట్ ఉందా మన ఇండియాలో అయితే బాలీవుడ్ కంటే వేరే లెవెల్ ఉందన్న.
ఆ.
ఇంగ్లీష్లో అయితే రిలీజ్ అవుతుంది రేపు ఇరవై ఒకటో తారీఖు రిలీజు.
ఉమ్.
కానీ మన ఇండియాకి ఇప్పుడు ఎప్పుడు అదే రోజు మనం ముందు ముందు మనకు రిలీజ్ చేస్తే ఎంత బాగుంటుంది అన్న.
ఉమ్.
అదే రోజు ఇరవై ఒకటి రిలీజ్ చేస్తే బ్రేక్ చేస్తుంది
బాహుబలి రికార్డులు బ్రేక్ చేస్తుందా? ఆ. ప్రభాస్ని ప్రభాసే బ్రేక్ చేసుకుంటా?
కాదు, తన ఫ్యాన్సే రికార్డ్ జరుపుతుంది అంతే.
ఆ. అంతే. ఆ.
ఇంకా ఎలివేషను కానీ వేరే లెవెల్, ట్రైలర్ ఎలివేషను అది వేరే లెవెల్.
డంకీ సినిమా ఉంది కదా అన్న, షారుఖ్ ఖాన్ది.
షారుఖ్ ఖాన్ అనేది మనం చెప్పలేం, అది మన చేతిలో ఉండదు.
ఆ.
షారుఖ్ ఖాన్ ఫ్యాన్స్ చూడొచ్చు, మన ప్రభాస్ ఫ్యాన్స్ చూడొచ్చు, పది ఒక్కరు డంకీ అని అని మనం చెప్పలేం కదా.
అవును
ఆయన్ని మనం తక్కువ చూడకూడదు, అందరూ ఒకటే.
అవును అవును
ఏ హీరోనా మా మా హీరో ఎక్కువ మా హీరో ఎక్కువ అని కాదు కదా, పది హీరోనే మనం ఉంటుంది.
అవును అవును.
కానీ సినిమా చూస్తామా చాలు, బాగుందంటే చెప్తాం, బాగోకపోతే బాగుందని చెప్తాం. ఇది ట్రైలర్ చూడగానే అయితే చాలా నచ్చింది.
ఈసారి మరి రికార్డులు తిరగ రాస్తాడు అంటావా?
మా వేరే లెవెల్.
వేరే లెవెల్.
టికెట్ టికెట్ దొరకలేదండి, హిట్టే ఇంకా ఆ రేంజ్ హిట్ అయిపోయినట్టు, ఇంకా ఇంకా చెప్పనవసరం లేదు.
సూపర్ హిట్.
ఇంకా
ఓకే, ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తాడంట?
మ్యాక్సిమం అయితే నాకు తెలిసి మూడు వేల కోట్లు
ఏయ్ తగ్గేదే లేదు.
మూడు వేల కోట్లు అనుకున్నాం మేమైతే.
ఓకే,
కానీ అనుకున్న చెప్పలేము కదా, అభిమానం ఉంటే ఆంధ్ర కర్ణాటక కలిపితే
ఇప్పుడు సినిమా పోతే నువ్వు గట్టిగా అరుస్తావా మరి?
అంత అలా చేయకూడదు.
ఆ.
మ్యాక్సిమంగా ఈజీ చేస్తాం అంతే కదా. కానీ టికెట్ దొరకలేదు, మనం టికెట్ చూసి చెప్పచ్చు.
అవును,
టికెట్ దొరకకపోతే చెప్పలేమా. హీరోలకే కొంతమంది టికెట్లు దొరుకుతలేదు, మనకే మనకే దొరుకుతాయి అట్లా.
హీరోలకే దొరకట్లేదు ఆ టికెట్, సలార్ టికెట్లు. ప్రభాస్ అంటే ఆ రేంజ్ మరి.
రేంజ్. Thank you.
okay అన్నా, ఒక నిమిషం భయ్యా, కరోనా కేసులు పెరుగుతున్నాయి కదా, మరి ఎలా అన్నా?
అవునన్నా, కరోనా పేషెంట్ మళ్ళీ లాక్డౌన్ పక్కా పక్కా అంటే
ఆ, అంటే దాదాపు ఎప్పుడు పెరగనట్టు మళ్ళీ ఈసారి పెరిగినాయంట, నలుగురు చచ్చిపోయారంట. ఆ,
అది నలుగురు చచ్చిపోయి అది మాస్కెట్ వల్ల జరుగుతుంది.
ఆ.
మాస్కెట్ వల్ల కదా నా ప్రతి ఒక్కరు
అంటే పోయినసారి వచ్చినట్టు మళ్ళీ వస్తుంది అనుకుంటున్నా కరోనా.
ఏమో చెప్పలేం. మన జాగ్రత్తగా ఉంటే కరోనా రాదు, మన జాగ్రత్తగా లేకపోతే కరోనా పక్కా వస్తుంది.
ఆ, ఆ.
కొత్త వేరియంట్ వచ్చిందంట అన్న మళ్ళీ.
ఏమో చెప్పలేము, అది లాక్డౌన్ పడవచ్చు మళ్ళీ ఈ సంవత్సరం రే చెప్పలేం కదా.
ఉమ్,
సీఎం ఎట్లా చూస్తారో చూద్దాం.
ఉమ్,
ఇప్పుడు తన ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ కదా, ఆయన చేతిలో ఉంటే ప- పర్లేదు, బాగానే చూస్తారు.
ఉమ్. ఆ. అంటే మా మాస్కులు పెట్టుకోవాలని తిరగాల మళ్ళీ?
ఆ?
మళ్ళీ మాస్కులు పెట్టుకొని తిరగాల మరి?
ఆ, తిరగాలి కదన్నా,
ఉమ్,
చూస్తే కదా.
ఉమ్.
ఇప్పుడు కేసీఆర్ అయితే అప్పుడు బాగానే చేశారు, ప్రజలు మంచిగా అన్ని బాగానే చేశారు.
ఆ, ఆ.
కానీ ఈ చేతిలో కూడా చూడాలి కదా.
అంటే ఇప్పుడే ముందు జాగ్రత్తలు పాటిస్తే మంచిదంట.
మా ముందే ము- పాటిస్తే మాస్క్ పెట్టుకోవాలి, కొంచెం జాగ్రత్తగా ఉంటే కొంచెం.
ఆ, ఆ. అంటే మొత్తం అంతరించిపోయింది అనుకున్న కరోనా మళ్ళీ రోజు రావడం ఎలా అనిపిస్తుంది అన్న?
అది చాలా బాధాకరంగా ఉంది. చాలా మంది చ- మనం చనిపోతుంది మనకు కల- బాధ అనిపిస్తుంది.
అవును, చాలా మంది చనిపోయారు వేలల్లో జనాలు చనిపోయారు.
చనిపోయి వేలల్లో కొన్ని మన జనాభా స- సంఖ్య తగ్గిపోయింది.
ఆ.
ఇంకా ఇంకా చాలా దేశాలు అన్ని అన్ని రాష్ట్రాల్లో కదా అలాగా ఉంది కదా, అది బాధాకరం కదా.
ఉమ్. అవును. అంటే ముందుగానే,
లాక్డౌన్ వేసారు ఇంకో మళ్ళీ ఇంకా చాలా బాధ.
అంటే మన దగ్గర రాకుండా ముందుగానే బ- ప్రభుత్వాలు పట్టించుకుంటే బాగుంటది కదా.
ఉమ్, బాగుండదు.
ఆ.
ఇప్పుడు ముందు జాగ్రత్తగా మనం ఏదో ఒకటి పెట్టుకోవాలి కదా, మా- ప్రతి ఒక్కరు మాస్క్ పెట్టుకోవాలని చెప్పుకోవాలి, కొంచెం డిస్టెన్స్ చేయాలి, ఒకటే ఏదో ఒకటి పెట్టే పెడితే కొంచెం బాగుంటుంది.
ఉమ్. ఉమ్. మళ్ళీ శానిటైజర్లు వాడాలంటావా?
అది ఆ, వాడాలి, వాడకపోతే కదా.
ఆ.
నేను కూడా నాకు ఇప్పుడు మీరు చెప్పేవాడు నాకు తెలియదు, ఇప్పుడు ఒక మీరు చెప్పేది నాకు తెలిసింది.
ఉమ్. ఉమ్. అదే కరోనా మళ్ళీ పెరిగిందంట, నలుగురు చచ్చిపోయారంట, ఇండియాలో ఎప్పుడు లేని కేసులు వచ్చినాయంట అన్న మళ్ళీ.
అవునా, చూద్దాం.
ఆ.
ఎన్ని వచ్చేస్తుంది సార్ మీకు ఉంటుంది అందాజ ఉంటుంది కదా.
ఉమ్.
కరోనా కేసు అంటే మ- అది మెయిన్ అయితే చికెన్ తినకూడదు, చికెన్ వల్ల వస్తుంది అని ఒక ఒక అప్పుడు పుకారు నడిచింది.
ఉమ్. అప్పుడు పుకారు నడిచింది. అవును. ఉమ్.
ఇప్పుడు దేని వల్ల పుకారు వస్తుందో మాకు తెలియదు, మళ్ళీ చికెన్ వల్ల వస్తుందో మాకు తెలియదు.
ఉమ్. ఇట్లా మళ్ళీ భయం స్టార్ట్ అయింది అన్న కరోనా అంటే.
కరోనా ప్రతి ఒక్కరికి భయం ఉండదు అన్న, ప్రాణం పోతుందంటే గిలగిలా ఆడిపోతారు కదా.
ఆ. అవును.
ఒక ప్రాణం విలువ మనకు తెలియదు, అది
ఉమ్. వ- వచ్చిందా ఎవరికైనా మీ రిలేటివ్స్లో?
మా రిలేషన్ ఎవరికి రాలేదు.
ఆ.
కానీ ఒక ప్రాణం పోతే ఎవరికైనా బాధ అనిపిస్తుంది కదా.
అవును.
టీవీలో చూస్తే చిన్న పిల్లలకి వీళ్ళకి వాళ్ళకి వస్తే మనకు ఎంత బాధ అనిపిస్తుంది.
మళ్ళీ లాక్డౌన్ తప్పదంటారా?
తప్పదు, తప్పాల్సిందే.
ఆ.
ఇంకా మళ్ళీ పెరిగితే
మళ్ళీ పెరిగితే కేసులు.
జనవరి, ఫిబ్రవరి,
తరగబో
ఆ.
మార్చ్, ఏప్రిల్
లాక్డౌన్ కంప కంపల్సరీ ఉంటుంది.
ఓకే ఓకే.
కరోనా వస్తున్నారు అంటారు,
ఉమ్, ఆ, నేను చెప్తాను అన్న, మళ్ళీ కరోనా కేసులు పెరుగుతున్నాయి.
పెరుగుతున్నాయి. దానికి ప్రభుత్వం ఏమన్నా వేసుకుంటుందా? ఇంతకుముందు కేసీఆర్ మంచిగానే కేర్ తీసుకున్నాడు.
ఉమ్,
చచ్చిపోయే వాళ్ళు చచ్చారు, ఎవరు ఎప్పుడు వస్తారో తెలియదు.
ఉమ్,
పుట్టేటప్పుడు చచ్చేవాడు కంపల్సరీ, పుట్టేటప్పుడు చచ్చేవాడు కంపల్సరీ అది.
ఉమ్.
కానీ మధ్యంతరంలో చచ్చిపోతే పిల్ల పిల్లలు ఆగమైపోతారు.
అవును అవునా.
అది వాస్తవమా కాదా? గవర్నమెంట్ ఏం బాధ్యత తీసుకుంటుంది దాని గురించి?
మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటావు?
మీరు కూడా చెప్పాలి కదా, మీకు కూడా ఐడియా ఉంటుంది కదా, మీరు కూడా కొద్దిగా ఐడియా చెప్పారు, సలహా చెప్పండి, తప్పేముంది దానికి?
అవును.
చెప్పండి, మేము మా ప్రశాసన తప్పేముందా? ఏం లేదా?
ఉమ్, అవును. అంటే కరోనా ఏ- మ- పోయి మళ్ళీ రావడం ఎలా అనిపిస్తుంది అన్న?
రావడం అంటే మనల్లో కాదల్లా, చైనాలో పుట్టింది అది, చైనాలో నేపాల్లో పుట్టింది అది, ఈశాన్య దేశాన పుట్టింది.
లాక్డౌన్ మళ్ళీ కొత్త వే- ఆ,
బ్రహ్మగారు చెప్పింది ఏం తప్పలేదు. నాకు ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్, రేపు ఫిఫ్టీ సిక్స్ పడుతుంది.
ఆ, ఆ, ఆ,
ఎనిమిది వస్తే ఫిఫ్టీ సిక్స్ పడుతుంది నాకు.
అవును. అంటే కొత్త వేరియంట్ కదా అన్న, మళ్ళీ కొత్త వేరియంట్ వస్తుంది.
కొత్త వేరియంట్ ఏం లేదన్నా, కొత్త వేరియంట్ ఏ వేరియంట్ వస్తుంది, వాడు పోయేది వాడు పోతాడు.
ఆ,
ఏ మాట్లాడుతున్నా, డిస్టర్బెన్స్ చేయకు.
ఆ, అదే చెప్పా. ఆ,
కానీ గవర్నమెంట్ కూడా ముందు జాగ్రత్త ఉండాలి, పబ్లిక్ చెప్పాలి,
ఆ. ముందే అలర్ట్ చేసి చెప్తే మాస్కులు ధరించడం.
అన్నీ చెప్పాలి. ఇంతకుముందు కేసీఆర్ చెప్పిండు మాస్క్ లేని బయటకు వెళ్ళొద్దు, అన్నదానం కూడా మాస్క్ చేసి అప్పట్లో.
ఆ, అవును.
ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, రౌడీజం పెరుగుతుంది.
ఆ,
ఇలా టీవీలో ఉన్నది చూడు, ఒకటి ఒక చూసిన ఫోన్లో మొబైల్లో చూసిన కొండారెడ్డి అంటే వాని పేరు, వాని సోదరుడు అంట, రేవంత్ రెడ్డి వాని సోదరుడు అంట.
ఆ, ఆ.
రౌడీజం అంతా పెరిగిపోతుంది.
అంటే ఇప్పుడు మళ్ళీ వేరియంట్ వస్తుంది కదన్న, మళ్ళీ దీనికి.
వైనాడు గురించి నేను మాట్లాడుతున్నా నేను ఒక నిమిషం.
ఆ,
ప్రభుత్వం ముందు ప్రకటన చేయాలి, అయ్యా ప్రజలకు ప్రభుత్వం దేనికుంది, సీఎం దేనికుంది,
ఆ. దీని గురించి చెప్పు, దీని గురించి మళ్ళీ తర్వాత మాట్లాడదాం. దీని దీని గురించి చెప్పు.
కరోనా గురించి ఫస్ట్ ప్రభుత్వం ఉంది కదన్నా, సీఎం అయిన ఇంకా ఉందా ఓ నెల కూడా కాలేదు ఆడు.
ఆ, అవును
ఆయన చేసి పాపం ఆయన కూడా దండం పెడతా, కొడంగల్ ఏరియా మా ఏరియా కూడా అదే.
అవును
ఆయన కూడా ముందు జాగ్రత్త ప్రకటన చేయాలి, అయ్యా మీరు జాగ్రత్త ఉండండి ప్రజలు
అవును. మరి ఈసారి మళ్ళీ ఈసారి లాక్డౌన్ పడే ఛాన్స్ ఉందంటారా ముందు ఇంకా పెరుగు ఆ, ఆ,
కంపల్సరీ పడేటట్టు ఉన్నది. నేను పబ్లిక్ టాక్ అయితే విన్నా, ఇంకా దేవుడు ఎరుగన్నా మనకైతే తెలియదు.
ఆ. కానీ మొత్తం ఇండియాలో మళ్ళీ నలుగురు చచ్చిపోయారంట అన్న. కేరళలో ఎక్కువ ఉన్నాయంట కేసులు, తెలంగాణలో కూడా కేసులు వచ్చినాయంట.
కేరళ రావచ్చన్నా, దానికి ఎవరేం బాధ్యుడు కాదు.
ఆ, ఆ,
మందు తాగడానికి అసలు కరోనా రాదు, ఇది మాత్రం కన్ఫర్మ్ చేస్తారు.
ఆ, ఆ,
వంద పర్సెంట్ మందు తాగడం దగ్గర రాదు. లాక్డౌన్లో నేను రోజు రాజబాల రెండు వేలు సంపాదించేవాడిని.
ఆ, ఆ,
అందరిని తాగమని చెప్తాను.
అందరిని తాగమని చెప్పలేను, అది తప్పు, ఒప్పుకుంటా వంద పర్సెంట్ ఒప్పు, అది తప్పు, క్షమించండి, అందరికి దండం పెడతాను.
ఆ. ఉమ్, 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 ఉమ్.
కానీ ఉన్న వాస్తవం మాత్రం కరెక్ట్గా
మరి జనాలు ఎలాంటి ప్రతి జాగ్రత్తలు పాటించాలి?
ఫస్ట్ ప్రభుత్వం ప్రభుత్వం ప్రకటించాలన్నా జాగ్రత్త, ప్రతి ఒక్కరు మాస్క్ ధరించాలి, చిన్నపిల్లలు ఇంకా మాస్క్ ధరించాలి, శానిటైజర్ వాడాలి, మన జాగ్రత్తలో మనం ఉండాలి.
ఉమ్, శానిటైజర్. ఉమ్. ఒక్కొక్కరికి దూరంగా నిలబడి ఉండాలి.
ఇట్లా ఇంత డిస్టెన్స్ కొంచెం మా నీకు నాకు ఇంత కొంచెం దూరం ఉంటేనే బెస్ట్. అది
అవును. ఏమైనా కొద్దిగా సిమ్టమ్స్ వచ్చినా, జ్వరాలు వచ్చినా కూడా ఎమ్మటే పోయి.
దగ్గు తుమ్ము చాలా డేంజర్ అన్న. ఇంట్లో ఒకరికి సర్ది అయిందంటే అందరికి సర్ది అవుతుంది, ఇది కూడా వైరస్ అలాంటిది.
అవును.
సర్ది ఒకరికి జ్వరం ఇంట్లో వచ్చింది అనుకో, ఇంటి రాళ్ళు అంటారు, ఒక తర్వాత ఒకరికి వస్తుంది, ఇది కూడా అలాంటిది, తప్పులేదు దాంట్లో.
ఆ.
వైరస్ అలాంటిది అంటే ఆ బ్రహ్మగారు రాసిండే ఇట్లా వస్తుంది, అది
మళ్ళీ కరో కరోనా విజృంభిస్తుంది అంటే భయం అవుతుంది కన్నా.
పక్కా సరేనా, అది తప్పదు. ఇగో నేను చచ్చిపోతే నా పిల్ల పిల్లలు చేయాలి నాకు కోరిక ఉంటుంది, నేను పుస్తకం చచ్చిపోతే నా మనతో ఆడుకోవాలని నాకు కోరిక ఉంటుంది.
ఉమ్. ఆ. అవును అవును. మరి ఈ కరోనాకు అందం ఉండ ఉండదా?
అందం అనేది ఇక మన చేత అది ప్రభుత్వం కనిపెట్టాలి మందు.
ఆ.
కరోనా ఇంజక్షన్ రెండు సార్లు తీసుకున్నాను నేను,
ఉమ్, ఉమ్. ఈ మరి ఇప్పుడు కరోనా ఇంజెక్షన్ తీసుకున్నావు, రెండు డోసులు తీసుకున్నావు, మరి ఇప్పుడు కరోనా ఏం కాదు? ఇప్పుడు కరోనా వస్తే?
అది చెప్పలేమన్నా, అది బాగుంది తెలుసు. అది తీసుకున్న వాళ్ళు మంచి మంచి మూడు మూడు ఇంజక్షన్లు మూడు మూడు డోసులు తీసుకున్న కూడా చచ్చిపోయారు.
ఆ.
దానికి ఏం చేస్తాం మన?
అదే కొత్త వేరియంట్ కదా ఇది, దీనికి అంటే ప- ప్రతిస్పందించట్లేదంట.
అన్న ఒక నిమిషం చెప్తా, ఇంత ఒక మాట అందరికీ ప్రజలకు కూడా చెప్తున్నా, గవర్నమెంట్ కూడా సీఎం గారికి కానీ మినిస్టర్లకు అందరికి కానీ, ఏ సీఎం ఉన్నా సీఎంఏ, రాజమేలే రాజు, ఆయన ఫస్ట్ ప్రకటన చేయాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందరినీ సార్ సార్ ఇక్కడ
జాగ్రత్తలు తీసుకోవాలా?
జాగ్రత్త ప్రకటించాలి.
ఆ.
కొంతమంది తెలియని మాలాంటి మాలాంటి న్యూసెన్స్ కూడా ఉండరు, వాళ్ళు కూడా చెప్పాలి ఇది కాదు ఇది పద్ధతి అని చెప్పాలి.
అందరికి తెలియాలి. ఉమ్. ఉమ్.
అందరూ మాస్క్ పెట్టుకోవాలి, అందరు జాగ్రత్తగా ఉండాలి అని సీఎం ప్రకటన చేయాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రతి టీవీలో రోజు పొద్దున్నే అడ్రస్ చేయాలి, రేడియోలో చెప్పాలి, ఎఫ్ఎంలో చెప్పాలి, పది దాంట్లో చెప్పాలి, ఆపాలి.
ఉమ్. దాన్ని ఎట్లయినా ఆపాలా?
మీరు జాగ్రత్త ఉంటే మాకు కూడా మంచి అని చెప్పి సీఎం బాధ్యత ఉంటుంది. అది తప్పుంటే క్షమించండి సీఎం గారు, రేవంత్ రెడ్డి గారు, కొడంగల్ నియోజకవర్గం మీది, మీరు గెలిచిర్రు, సీఎం అయ్యారు, మంచి పద్ధతి చేసిర్రు.
ఉమ్. మా జనాలు కూడా మా ఆ. ఓకే అన్న, Thank you అన్న. కరోనా కేసులు పెరుగుతున్నాయంట, న్యూస్ చూసారా?
నిన్ననే బ్రో, నిన్ననే తెలిసింది. అంటే నోటిఫికేషన్ టూ టైమ్స్ వచ్చింది.
ఆ.
ఆ, దాన్ని బట్టి ఎక్కువ అవుతున్నాయని నేను అనుకుంటున్నా.
అంటే మళ్ళీ కరోనా కేసులు పెరుగుతున్నాయంట, నలుగురు చనిపోయారంట తెలుస్తుంది.
ఆ, అంటే నలుగురు అంటే నలుగురు చనిపోయారేమో కానీ ఇంకా బెడ్స్ అన్ని ఫిల్ ఫిల్ అవుతున్నాయని చెప్పేసి విన్నా నేను.
ఆ. అంటే ఎప్పుడో క- కరోనా అంతరించిపోయింది అనుకుంటే మళ్ళీ వస్తుంది. ఎలా?
వస్తుంది కదా బ్రో, వైరస్ కదా, సో ఎక్కడొక దగ్గర బతికే ఉంటుంది.
ఆ.
సో అవునవును, వేరే వేరియంట్ అని చెప్పి చెప్పారు.
కొత్త వేరియంట్ వస్తుందంట అన్న. మరి ఇవి కొ- అంటే వ్యాక్సిన్ వేయించున్నారు కదా, వాళ్ళ మీద ఎఫ- ఏం ఎఫెక్ట్ పడదంట?
ఎఫెక్ట్ ఉంటుంది, ఎందుకంటే వ్యాక్సిన్ సర్టెన్ లిమిట్కు లిమిట్ వరకే ఉంటుంది.
ఉంటుంది. ఉమ్.
సో నాకు తెలిసి వ్యాక్సినేషన్స్ అనేది అక్కడికి ఆప అంటే మనకు కొన్ని అది వైరస్ చంపడానికి మొత్తం క్యూర్ ఉండదు, మనకి రాకుండా చేస్తుంది అది.
ఆ. ఆ. మరి ఇప్పుడు దాన్ని అంటే కరోనా కేసులు పెరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంట?
జాగ్రత్తలు ఏముంది బ్రో, మనం లాస్ట్ టైం చూసినాం కదా, ఇంక అంతే ఉంటుంది.
ఉమ్. ఉమ్. అంటే ప్ర- అంటే ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంట?
సీ ప్రజలు నాకు తెలిసి ఎక్కువ కేసు ఎక్కువ నమోదైతే ఇక అంతే, లాక్డౌనే పడుతుంది మళ్ళీ.
ఉమ్. మళ్ళీ లాక్డౌన్. ఇప్పటి నుంచి ఎలాంటి జా- జాగ్రత్తలు ఏమైనా తీసుకోవాలంట?
ఇప్పటి నుంచి అంటే ఇన్ కేస్ అది వ్యాక్సినేషన్ తీసుకున్నాం కదా, సో అదే వ్యాక్సినేషన్ మళ్ళీ తీసుకోవడం కానీ,
అవును. ఆ. అంటే మాస్కులు ధరించడం.
మా మాస్కులు మాస్కులతోనే ఏముంది బ్రో, మనం గాలి తీసుకుంటాం, మాస్క్ ఉన్నా సరే లేకపోయినా గాలి వస్తుంది మనకు.
ఆ. అవును. అంటే డిస్టెన్స్ పాటించడం కానీ,
మాస్క్తోనే రెస్ట్రిక్ట్ చేయలేము, డిస్టెన్స్ వైరస్ కాబట్టి డిస్టెన్స్ పాటించాలి.
అంటే ఏమైనా సిమ్టమ్స్ వస్తే, జ్వరాలు వస్తే అంటే తొందరగా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని టెస్ట్ చేయించుకోవడం.
ఆ, ఆ, అవునుగా బ్రో, చూపించుకో. ఆ, అంతే, లేకపోతే డైరెక్ట్ కోమా.
ఆ. ఆ. అంటే మళ్ళీ కరోనా అంటే వస్తుంది కదా, అంటే భయం అవుతుందా? అంటే భయం అనేది ఒకటి ఉంటుంది, ఎందుకంటే చాలా మంది చనిపోయారు కదా.
భయం అంటే ఇప్పుడు నాకేం అనిపిస్తలేదు బ్రో, ఎందుకంటే మన మనోనికి ఎవరికైనా వస్తే మన దోస్తులలో అట్లా, మన పక్కనోనికి ఎవరైనా వస్తే అప్పుడు అమ్మ ఇక్కడ వచ్చేసిందిరా అని చెప్పి అనిపిస్తుంది.
ఉమ్. పో- పోయినసారి వచ్చినప్పుడు రెండు వేల ఇరవైలో వచ్చినప్పుడు చాలా మంది చనిపోయారు.
అవును బ్రో,
మళ్ళీ అది వస్తుందంటే జనాల్లో మళ్ళీ అది విజృంభిస్తుందంటే.
నాకు తెలిసి ఇప్పుడు మనకు తెలిసింది కదరా ఇప్పుడు వస్తుందని, ఇంకా రాకుండా దాన్ని రెస్ట్రిక్ట్ చేస్తారేమో అని నాకు అనిపిస్తుంది.
ఉమ్. అవును. ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు తీసుకోవాలని?
ప్రభుత్వాలు నాకు తె- ఇప్పుడు మెడిసిన్స్ అనేది జస్ట్ వ్యాక్సినేషనే కదా మనం కనిపెట్టింది.
ఉమ్.
సో మొత్తం క్యూర్ అవ్వడానికి ఏం-
అవును. అంటే అది వచ్చిన వాళ్ళని అంటే అక్కడ దాకే కట్టడి చేయడం కానీ ప్రభుత్వాలు కూడా
ఆ, వాళ్ళని సపరేట్గా ఉంచడం బెస్ట్ అని నాకు అనిపిస్తుంది.
ఆ, అంటే రూల్స్ పెట్టడం, ప్రభుత్వాలు కూడా రూల్స్ పెడితే అంటే
రూల్స్ ఉండాలి బ్రో, ఎందుకంటే ఎక్కువ స్ప్రెడ్ కాకుండా ఉండడానికి, ఆ, అదే గుంపులు గుంపులు తిరగకుండా, ఎందుకంటే ముందే సూచనలు ఇస్తే మంచిదని నేను అనుకుంటున్నాను.
గుంపు గుంపుగా తిరగకుండా, ఉమ్. ఆ, అంటే పెరగకుండా ఉండ ఉండడానికి, అంటే ఎక్కడ పెరుగుతుందో అది తగ్గడానికి.
ఉమ్, ఉమ్. అవును, మాక్సిమం ఎక్కువ హ్యూమిడిటీ ఎక్కువ అంటే చల్లని ప్రాంతాలు ఎక్కువ ఎక్కువ ఉంటే అక్కడ ఎక్కువ వస్తుంది.
ఉమ్.
ఎందుకంటే వైరస్ బ్యాక్టీరియాస్ అనేది ఎక్కువ దాంట్లోనే బతుకుతుంది.
ఎందుకన్నా రీజన్ ఏందన్న మళ్ళీ రావడానికి?
మళ్ళీ రావడానికి రీజన్ నాకు తెలిసి లాస్ట్ టైంలో చైనా వాళ్ళది ఇది అన్నారు.
ఉమ్.
బ్యాక్టీరియా అనేది మొత్తం మనం ఎంత వ్యాక్సినేషన్ చేసినా కూడా ఎక్కడో దగ్గర బతికే ఉంటుంది.
ఉమ్.
నాకు తెలిసి అది ఇంకా ఎక్కువ అయిపోయిందేమో ఈ మధ్యలో. మళ్ళీ మళ్ళీ మనం రోజు అంటే వ్యాక్సినేషన్ ఎక్కువ చేస్తలేం కదా, ఆ చేస్తలేం కాబట్టి తగ్గిపోయిందనే ఒక ఊహతోని మనం ఉన్నాం. సో అది పెరిగింది అని నేను అనుకుంటున్నాను.
అంటే లాస్ట్ ఇయర్ టూ థౌజండ్ ట్వంటీలో చూసుకుంటే దానివల్ల లాక్డౌన్లు పడ్డం, చాలా మంది అన్నం దొరక కష్టాలు పడ్డం, ఇవన్నీ చూసినాం.
అవునవును,
మళ్ళీ ఆ సిచ్యువేషన్ ఏమైనా వస్తుందా? లాక్డౌన్ పడే ఛాన్స్ ఏమైనా ఉంటుందా అని?
ఇది ఎక్కువ అయితే ఛాన్సెస్ ఉంది బ్రో.
ఛాన్స్
అంటే ఎక్కువ అయితే వాళ్ళే పెడతారు లాక్డౌన్. ఈ అన్నం దొరకని వాళ్ళంటే అంతే, వాళ్ళకొకటి సపరేట్ వాళ్ళ గురించి గవర్నమెంట్ ఏదైనా ఆలోచించి పెడితే బెస్ట్.
ముందే పోయినసారి వచ్చింది కాబట్టి ముందు జాగ్రత్తలు తీసుకుంటే.
అవునవును, ముందు వచ్చిన దానికి ఎక్స్పీరియన్స్ దాన్ని బట్టి ఏదైనా సో అమో అంటే వాళ్ళు అప్లై చేయాలి వాళ్ళ కోసం.
ఓకే అన్న, thank you.
Thank you bro.
రెడీయా అన్న? కరోనా కేసులు పెరుగుతున్నాయంట, ఎలా స్పందిస్తున్నారు అన్న?
ఏంది ఉప్పుకారం కట్టేది అని మన పోపుల డబ్బా ఉందిగా, పోపుల డబ్బా ఉన్న ప్రతి ఐటెం ఇంకో టెన్ పర్సెంట్ పెంటేసుకోండి.
ఉమ్.
మీరు ఆ పోపుల డబ్బాని కరెక్ట్గా వాడితే ఏ కరోనా మన తగలదు, ఇండియన్స్కి తగలదు. బయట దేశాలలో కొంచెం ఉప్పు కారాలు మసాలా తక్కువ తింటారు, వాళ్ళకి పడుతుంది. ఏదేదో అని ఏదో చేసుకోండి, జాగ్రత్త మాస్కులు పెట్టేసుకొని జాగ్రత్త తినండి, శుభ్రత పాటించండి బాగా. శుభ్రత పాటించకపోతే కరోనా దాని అమ్మమ్మ కూడా వచ్చేస్తుంది. ప్రపంచం తిరిగినావు, ప్రజల పానం తీసినావు, పంచనామా చేసినావు, పుస్తులెన్నో తెంపినావు, పుస్తులెన్నో తెంపినావు, పాప పుణ్యం మెరగవైతి, పిల్ల పాపల చూడవైతి, పడుచు పూలగానవైతి, పండు ముసలి దేకవైతి, పండు ముసలి దేకవైతి, పొట్టకూడు లేకపాయే, పూరి గుడిసే గడవదాయే, పిల్ల తల్లి తల్లడిల్లే, పిల్ల తల్లి తల్లడిల్లే, పిట్టగోడల పానముదిలే, పిట్టగోడల పానముదిలే, పురుగు పుట్ర తినేటోడు పుట్టించి వదిలినాడు, పురుగు పుట్ర తినేటోడు పుట్టించి వదిలినాడు, పరుల పానం తీసిరాయే, పరువు మొత్తం పోగొట్టుకుంటిరాయే. పురుగు పుట్ర తినేటోడు అంటోడు చైనావాడుగా వాళ్ళనే కదా పిలిచింది.
ఉమ్. అవును.
ఆడు తినేటోడు ఆ చెత్త చెదరంతా ఆన్ని వేసేసి ఒక రోగాన్ని కనిపెట్టేసి జనాల ప్రాణాలు తీసిండు, వాడి పరువు కూడా తీసేసుకోండు. ఈ టైప్లో ఒక నాలుగు లైన్లు రాసేసుకున్నా. సో మనం కూడా ఎంత సేఫ్గా ఉంటే, అంత సేఫ్టీ పాటిస్తే అంత హ్యాపీగా ఉండగలుగుతాం. లేదు నన్నేం చేస్తావులే అనుకుంటే బబ్బో పెడుతుంది, జాగ్రత్త. Thank you.
అంటే అన్న కరోనా పెరుగుతుంది కదా,
ఇంకేమి మళ్ళీ లాక్డౌన్ ఖచ్చితంగా అవుతుంది, రాకపోతుంది అంతా వస్తే ఎట్లుంటుందో చూద్దాం.
మళ్ళీ లాక్డౌన్ మీద ఛాన్స్ ఉందంటారా?
ఎందుకంటే ఫస్ట్ సెకండ్ టైం అప్పుడే సెకండ్ టైం అప్పుడే నార్మల్గా ఉంది పెద్దగా.
ఇప్పుడే ఇండియాలో ఐదుగురు చనిపోయారంట, తెలంగాణలో కూడా కేసులు వస్తున్నాయి.
ఇండియాలో మన తెలంగాణ ఆంధ్రలో ఎక్కువ మసాలా ఐటమ్స్ తింటాం. సో మన దగ్గరికి చాలా తక్కువగా వస్తుంది. ఎందుకైనా మంచిది గవర్నమెంట్ని తిడుతూ గవర్నమెంట్ మీద ఆధారపడి వాళ్ళు పట్టించుకోలేరు, వీళ్ళు పట్టించుకోలేరు, నలుగురు ఐదుగురు భూమి గున్న పోలీసులు పట్టించుకోలేరు వాళ్ళని అనడం కన్నా ముందు మనం సేఫ్టీ పాటిస్తే మంచిది. కొంచెం దూరం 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 కొంచెం సేఫ్టీ పాటిస్తే మంచిది. ఓకే, ఒకవేళ మళ్ళీ లాక్డౌన్ అయితే పరిస్థితి ఎట్లుంటుందో చూద్దాం. కానీ లాక్డౌన్ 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 మళ్ళీ లాక్డౌన్ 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 మళ్ళీ లాక్డౌన్. ఒకవేళ స్కూళ్ళు పబ్బులు కాలేజీలు బంద్ అయితే మళ్ళీ లాక్డౌన్, స్కూళ్ళు బంద్, కాలేజీ బంద్, పబ్బులు బంద్, పార్కులు బంద్, పాపలు కనపడక పోరగాళ్ళ తిరుగుడు బంద్, రోడ్డు సైడు రోమియోల రొమాన్స్ బంద్, లాక్డౌన్ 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 మళ్ళీ లాక్డౌన్ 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 మళ్ళీ లాక్డౌన్. పొదల మాటు పొగలే బందు, ఎదల మాటు సెగలే బందు, రెండు హృదయాల కలయిక బందు, లాక్డౌన్ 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 మళ్ళీ లాక్డౌన్ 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 మళ్ళీ లాక్డౌన్. హాస్టల్ బందు, టీ స్టాల్ బందు, హార్ట్ బీటు చప్పుడు బందు, హార్ట్ బేబీల హాయ్ బాయ్ బందు, పోటుగాళ్ళ వేటలు బందు, కేటుగాళ్ళ ఆటలు బందు, లాక్డౌన్ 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 మళ్ళీ లాక్డౌన్ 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 మళ్ళీ లాక్డౌన్. సో బీ సేఫ్, మిమ్మల్ని మీరు కేర్గా చూసుకోండి, సేఫ్టీ పాటించండి. వాళ్ళని వీళ్ళని అని గవర్నమెంట్ని మున్సిపాలిటీని శుభ్రత లేదని చెప్పి వాళ్ళని అనే బదులు మన సేఫ్టీ మనం పాటిస్తే లాక్డౌన్ కాకుండా కాపాడొచ్చు దేశాన్ని, మన రాష్ట్రాన్ని, మనని, మన ఇంటిని కూడా. సో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నా. Thank you very much.
భయ సలార్ ట్రైలర్ చూసినావా?
చూసిన చూసిన సూపర్, వేరే లెవెల్ అసలు చెప్పొద్దు ఇక మాటల్లో చెప్తేనే.
ఎలా ఉందన్న? ట్రైలర్ వన్ నచ్చిందా, ట్రైలర్ టూ నచ్చిందా?
రెండు బాగున్నాయి బ్రో. ట్రైలర్ ట్రైలర్ వన్లో కొంచెమే చూపించాను ప్రభాస్ని, ట్రైలర్ టూ ఇంకా అదిరిపోయింది అసలు.
అంటే వాళ్ళ ఫ్రెండే మోసం చేసినట్టు అర్థమవుతుంది. సెకండ్
ఫ్రెండ్ మోసం చేసిన అంటే నాకు లాస్ట్కి అది సస్పెన్స్ అనిపిస్తుంది. పార్ట్ టూలో వాళ్ళ ఫ్రెండే విలన్గా అవుతాడేమో అని నాకు అనిపిస్తుంది.
ఎలివేషన్లు ఉంటాయా బ్రో? ట్రైలర్లో చూస్తే అర్థమైంది.
ఉంటాయి, వేరే లెవెల్ అసలు. అదే కేజీఎఫ్తో పోల్చుకుంటే చాలా బెటర్ అనిపిస్తుంది ట్రైలర్ చూస్తుంటే.
మూవీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి బ్రో? సలార్
ఎక్స్పెక్టేషన్స్ చాలా బాగున్నాయి బ్రో. ఇది ఇంకా చెప్పొద్దు, థియేటర్కి పోయి చూస్తేనే మీకు కూడా అర్థమైపోతుంది. అర్థం
టికెట్లు దొరుకుతున్నాయా?
టికెట్లు నేను అమౌంట్ ఎక్కువ పెట్టుకున్నా, ఫైవ్ హండ్రెడ్ పెట్టుకున్నా. అది స్టేటస్ పెట్టిండు మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్, దాంట్లో స్టేటస్ వచ్చింది, ఏమైనా టికెట్ కావాలంటే పిగ్మీ అని పెట్టిండు.
ఎందుకు అంత క్రేజ్ ఐదు వందలు పెట్టుకునే?
అది ఇక చూడాలని ఇక అంతే, ఇక ఫ్యాన్ నేను ప్రభాస్ ఫ్యానే, ఎందుకంటే ఇక చూడాలని ఇక అది ఫస్ట్ డే చూడాలని ఇక. ఇప్పుడు నార్మల్గా ఫస్ట్ డే చూసిన వాళ్ళు చెప్పేస్తారు అదే స్టోరీ ఏందని చెప్పేస్తారు, ఎందుకంటే ఫస్ట్ మనం పోయి చూస్తే అది కిక్ వేరే ఉంటుందని.
రికార్డు బదులు అనుకుంటావా?
రికార్డు వేరే లెవెల్. ఈ సినిమాతోనే ప్రభాస్ ఇంకెక్కువ వెళ్ళిపోతాడు. ఈ బాహుబలితో ఆల్రెడీ వెళ్ళిపోయిండు, ఇంకా వేరే వెళ్ళిపోతాడు ఈ సినిమాతో ఇంకా.
బాహుబలి రికార్డ్స్ బద్దలు కొడుతుందా బ్రో?
పక్కా ఏ బాహుబలి రికార్డ్ బద్దలు కొడుతుంది. కేజీఎఫ్ అయితే కేజీఎఫ్ రికార్డ్ అయితే బద్దలు కొడుతుంది, త్రిబుల్ ఆర్ బద్దలు ఇంకా వేరే.
మరి డంకీ మూవీ ఉంది కదా షారుఖ్ ఖాన్ది,
దానికి చూసినా కదా అన్న రేటింగ్ దానికి దీనికి ప్రభాస్ వేరే లెవెల్. ఇంకా దానికి
అంటే ఓ తెలుగులో కాకుండా నార్త్లో కూడా స- సలారే ఉంటుంది అంట.
నార్త్లో కూడా చూసినావు కదా, ఇది ముంబైలో ఆయన కట్అవుట్ చూసినావు కదా, దాంతోనే తెలిసిపోతుంది ఇది నార్త్లో కూడా ఎట్లా ఉందో.
అవును. ఆ. ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తా అనుకుంటున్నావు
ఫస్ట్ డే పక్కా టూ హండ్రెడ్ క్రోర్స్ దాటుతుంది అనుకుంటున్నాను ఓవరాల్గానే.
ఓవరాల్గా సినిమా మొత్తం?
పక్క అయితే ఇప్పుడు ఇప్పుడున్న సినిమాలతో కలుసుకుంటే ప్రభాస్ సినిమాలతో ఈ సినిమా పక్క క్రాస్ చేస్తుంది.
టికెట్లు దొరకాలంటే ఎన్ని రోజులు పడుతుంది బ్రో నార్మల్ టికెట్?
ఇప్పుడైతే ఇప్పుడైతే దొరుకుతలేవు మూవీ. బుక్ my షోలో కూడా చూస్తున్నాం, అసలు మొత్తం హ్యాక్ చేస్తుంది, అసలు టికెట్ దొరుకుతలేవు. ఇక మేము అమౌంట్ ఎక్కువ పెట్టి ఇక బయట తీసుకున్నాంలే. కానీ లుక్స్ ఇక వేరే మాస్ మాస్ లుక్స్ మొత్తం ఏ వేరే మాస్.
ఎలా ఉన్నాయి బ్రో లుక్స్? ప్రభాస్ లుక్స్ బైక్ మీద వచ్చే సీన్ ఉంది కదా.
ఇక ఇప్పటి వరకు ఈ ఆయన తీసిన సినిమాలో ఈ లుక్ చూడలేను నేను ఫస్ట్ టైం.
ఆ, ఆ. అంటే ఎట్లా ఎలా ఫీల్ అవుతారు హాల్లో పోయిన తర్వాత థియేటర్లో?
వాళ్ళు అయితే మొత్తం అసలు సౌండ్ వినబడతలేదు, మొత్తం ఫ్యాన్స్ సౌండ్ మొత్తం సౌండ్ కూడా వేస్ట్ వేస్ట్ అయిపోయింది అది ఫ్యాన్స్ సౌండ్ కానీ.
మొత్తం విజిల్స్ గోల గోల ఉంటుంది.
ఓ విజువల్స్ మొత్తం గోల, పేపర్ థియేటర్ మొత్తం టీ మొత్తం పేపర్.
Okay bro, thank you. అన్న సలార్ ట్రైలర్ చూసారా అన్న?
చూశానన్న. ఫస్ట్ దాని మీద రెండోది పీట్స్కి వెళ్ళిపోయాం, మామూలుగా కాదు.
ఆ.
దాంట్లో ఎలివేషన్ చూపించాడు భయ్యా, అమ్మో నిజంగా డైరెక్టర్ దండేసేయచ్చు భయ్యో, అంత అంత బాగుంది నిజంగా.
ఉమ్. ఉమ్.
ఒక హీరోయిన్ కూడా రెండో దాంట్లో చిన్న రోల్ అయితే చూపించడం జరిగింది.
ఉమ్.
డైరెక్టర్ గారు ఎందుకు మళ్ళీ కొంచెం కొంచెం ఎందుకు చూపిస్తున్నారో అర్థం కావట్లా. దీంట్లో ఏమో ఆ ఫస్ట్ దాంట్లో ఏమో వెనకమాల కూర్చున్నట్టుగా చూపించాడు, దీంట్లో ఏమో జీపులో కూర్చొని మందు ఉందా అని అడిగింది. ఆ సీన్ అంటే యాంగర్ పెగ్ అయితే వేసిద్ది అనుకుంటా టయానికి. సో చూసుకుంటే ఆ సూర్యుడు సాంగ్ ఉంది భయ్యా, అబ్బా బాబా ఆ యమ పాడింది భయ్యా, మామూలుగా పాడలా. నిజంగా ఒక ఫ్రెండ్కి ఉన్న ఫీలింగ్ ఆ పాటలో తెలిపింది. అంటే ఒక ఫ్రెండ్కి వీళ్ళకి గొడవ అయితే ఆ బౌండింగ్ ఇద్దరు కలిసి ఎలా చేస్తారు అన్న పాయింట్ వేటు ఆ సాంగ్లో మనం అర్థం చేసుకోవచ్చు. చాలా అంటే చాలా మంచిగా పాడింది అవి. కానీ ఒకటి ప్రభాస్ అన్న సినిమా ఎవరైనా సరే ఇది ట్రోల్ చేయాలని ఒక ఆలోచన వచ్చిందంటే ఆడికి రాడ్డు పెట్టేశాడు భయ్య, గట్టిగా పెట్టేశాడు. అంటే రాదిక ఆ అవకాశం లేదు, ఎందుకంటే ఆ ఎలివేషన్ ఆ రేంజ్లో ప్రభాస్ అన్న చూపించాడు దాంట్లో. ప్రభాస్ అన్నని కేజీఎఫ్ సినిమా ఏదైతే ఉందో ఆ బ్లాక్ బోర్డుని వాడారు తప్ప ఆ సినిమాకి ఈ సినిమాకి చాలా అంటే చాలా తేడా ఉంది. ఎలివేషన్ అంటే సేమ్ ఎలివేషన్, ఆ బ్లాక్ బోర్డ్ ఏదైతే ఆ ఉందో అది వాడారు అంతే, కానీ దానికి దీనికి చాలా సంబంధం లేదు, ఆ సంబంధం లేదు. కానీ ఫ్యాన్స్ అందరూ కూడా పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తారు భయ్య. నెల రోజులు టికెట్లు దొరకవు భయ్య పక్క. మాకంటే ప్రసాద్ థియేటర్లో ఆయన ఇచ్చాడు కాబట్టి సరిపోయింది. బయట ఫ్యాన్స్ పరిస్థితి ఏంటా అంటే వెయ్యి పెట్టుకోనాలా, ఐదు వందలు పెట్టుకోనాలా, వాళ్ళు వెయ్యికి రెండు వేలు కూడా ఆలోచించట్లా, ముందు టికెట్ కావాలి కానీ లేవు.
సో ఆ రేంజ్ లో ఉంది. అది థియేటర్ భయ్యా, ఆయన తీసిన మూవీలన్నీ మిక్సీలో వేస్తే తీసి పక్కన దిగితే ఈ సినిమా భయ్యా సలారు మొత్తం రికార్డు బ్రేక్ అయిపోద్ది, మామూలుగా కాదు.
బాక్స్ ఆఫీస్ బదలే అంటావు. ట్రైలర్లో లుక్స్ ఎలా ఉన్నాయి బ్రో?
I లుక్సా భయ్యా, I I looks అయ్యి అమ్ము అసలు నిజంగా ఆ కెమెరామెన్ ఎవరో కానీ తీసిన విధానం చంపేశాడు భయ్య.
మీద
మేము ప్రభాసాన్ని ఎలా చూడాలి అనుకుంటున్నామో అలా చూపించేశారు భయ్య.
డైరెక్షన్ ఎలా ఉండవు ప్రశాంత్ నీల్?
భయ్య ఆ ఎలివేషన్లోనే తెలిసిపోయింది కదా భయ్య ఆయన తోపని. అమ్మో అసలు బాహుబలి సినిమాలోనే ఒక తోపులో చూపించాడు ఆయన అంటే దీనమ్మ జీవితం ఈయన ఇంకో రేంజ్లో చూపించాడు.
సలార్కి పది రేట్లు ఉంటుందా బ్రో మూవీ?
దేనికి
సలార్ ఇదే మన కేజీఎఫ్ టూకి.
దానికి దీనికి సంబంధం లేదు, కుక్కకి నక్కకంత తేడా ఉంది భయ్య.
అరే దాని డైరెక్ట్ దాని డైరెక్టే వాడరా.
అవును.
కుక్కకి నక్కకి అంత తేడా ఉంది, దానికి దీనికి సంబంధం లేదు. నిజంగా ఫ్యాన్స్ అందరూ కూడా షర్ట్లు చించుకొని మరీ ఎంజాయ్ చేస్తారు భయ్య. థియేటర్ అందరికీ అందరికీ చెప్తున్నాను, మొత్తం థియేటర్ అంతా కూడా నీట్గా పెట్టుకోండి. కుర్చీలు ఎక్కడైనా ఇరుకుంటే మంచిగా పెట్టుకోండి. మళ్ళీ మీరు మళ్ళీ కొత్త కుర్చీలు వేసుకోవాలి, చిరిగిపోతాయి, పగిలిపోతాయి, పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తారు. అది
ఎంత ఎంత కలెక్ట్ చేస్తుంది బ్రో మూవీ?
మూడు వందల కోట్లు భయ్య పక్కా రికార్డులు బ్రేక్ భయ్యా చెప్తున్నాగా. అన్నని స్ట్రోల్ చేయాలన్న ఆలోచన కూడా ఎవరికి రావు.
అంటే బాహుబలి రికార్డులు బ్రేక్ చేయాలంటే మళ్ళీ ప్రభాస్ అంట.
అరే ఎంతసేపు మాట్లాడతావురా?
బాహుబలి ఉంది కదా, బాహుబలిని కూడా మిక్సీలో వేసి పక్కన తెంగితే ఈ సినిమా భయ్య సలార్ సలార్ లైట్లన్నీ పగిలిపోతాయి చెప్తున్నాగా. ఇదే ఇదే భోజులో మళ్ళీ ప్రసాద్ థియేటర్ దగ్గర కంపల్సరీ నేను చెప్తాను రివ్యూ, హండ్రెడ్ పర్సెంట్ సినిమా ఇట్టు భయ్య, డౌట్ లేదు. జయప్రభాస్ డే డార్లింగ్ తగ్గేదే లేదు.
చూడరా, కానీ
ఎందుకంటే ఒకటి చెప్తాను చిన్న పాయింట్, నార్మల్ సినిమా వచ్చిందంటేనే మనం రివ్యూ చెప్పడానికి ఎగబడతాం.
ఈ చాలా is the really
అలాంటిది ఆయన నెల రోజులు టికెట్లు లేవు భయ్యా, లేవు. నువ్వు వెయ్యి పెట్టి కొనుక్కుంటావా, రెండు వేలు పెట్టి కొనుక్కున్నావు అన్నా సరే టికెట్ లేదు, ఎగబడుతున్నారు.
second highlight
ఇందాక మార్నింగ్ ఒక అన్న టికెట్ రెండు వేలు అయినా పర్లేదన్నా నాకు టికెట్ చూడన్నా అంటే, అరే బాబు మార్నింగ్ షో లేవు, ఆపేశారు టికెట్లు.
because the see always because the me
so మీరు ఏమైనా ట్రై చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళు ట్రై చేసుకోండి, ఇక్కడైతే లేవు, మొత్తం మొత్తం కూడా క్లోజ్ చేశారు
ప్రభాస్ అన్నారు మరి, హీరో ప్రభాస్ అన్నారు మరి ఎట్లుండవు?
అని చెప్పాం.
సూపర్ ట్రైలర్ మరి ఎట్లుంది మరి?
కానీ సినిమా మాత్రం పక్కా భయ్యా, రికార్డులు బ్రేక్ భయ్యా చెప్తున్నాగా. ప్రభాస్ డార్లింగ్ అంటే నిజంగా ఫ్యాన్స్ అందరు కూడా అవును నేను Prabhas fan అని చెప్పుకునే విధంగా ఉంది భయ్యా సినిమా.
Picture hundred thousand
ఎలివేషన్ మాత్రం డైరెక్ట్ సంతోషాడు భయ్యా, చెప్తున్నాగా సూపర్ అది.
భారతదేశం మొత్తం.
Okay, thank you.